V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. 77710 77720.
అంటే ఆత్మగౌరవంతో పెరుగుతున్న మనుషులం గదా! అంత ఈజీగా.
నేను ఇప్పటివరకు ఎవరి దగ్గర సపోర్ట్ తీసుకోలే. నేను సోలోగానే వీడియో క్రియేటింగ్ ఏదున్నా కానీ క్రియేషన్ సోలోగానే స్టార్ట్ చేసుకున్నా.
హ్మ్.
ఎందుకంటే ఒక టీమ్ వర్క్ ఎట్లుంటుంది, మనకు ఎట్లా చూస్తారు అవన్నీ నేను చూసిన.
హ్మ్.
నేను ఈ జర్నీలో చాలా ఎప్పటి నుంచో ఉన్నా, ఈ మధ్యలో ఫేమస్ అయినా కావచ్చు, కానీ ఈ జర్నీలో ఆల్మోస్ట్గా 7-8 ఇయర్స్ అవుతుంది నేను వచ్చి.
ఓకే.
సో తర్వాత హెల్ప్ గురించి నాకు దగ్గరైన ఫ్రెండ్ ఉన్నాడు, ఫంకీ జోన్ అని చెప్పేసి, అభిప్రభ అని చెప్పేసి, రామ్ పెంట్రీ అని చెప్పేసి వీళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో వాళ్ళని కాల్ చేసిన, మామ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది ఏం చేద్దామంటే, వీడియో కొట్టు మామ ఏం కాదు అన్నాడు. కొడదాం మామ వీడియో, ఏం కాదు, నువ్వు మైండ్లో ఏం పెట్టుకోకు, ఇక మనకు దేవుడే సాయం చేస్తున్నాడు అనుకున్నా నేను.
హ్మ్.
ఇది ఒక రూట్ అనుకున్నా, వేరే ఆప్షన్ అయితే లేదు నా దగ్గర, ఇది ఒక రూట్, దేవుడే మనకు ఒక రూట్ చూపిస్తున్నాడు, మనం వెళ్ళిపోదాం అనుకున్నా.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లా అనుకున్న తర్వాత మనోళ్ళు కాల్ చేస్తే, ఈరోజు కాల్ చేసినా రేపు వచ్చిండ్రు.
ఓకే.
రేపే వచ్చి మనకు వీడియో చేసి సాయంత్రం అప్లోడ్ చేసిండ్రు.
హ్మ్.
లేదు, సెకండ్ డే అప్లోడ్ చేసిండ్రు.
ఓకే.
వాళ్ళతో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చిండ్రు. అంతకుముందు నాకు ఎవరు లేరు, ఇక నేను ఒక్కనే ఉన్నా అక్కడ.
హ్మ్.
నేను ఒక్కనే అయిపోయినా మామ మొత్తానికి, అసలు ఎవరు లేరు నాకు, చెప్పుకోనికి లేరు, బాధ బాధ కూడా చెప్పుకోనికి ఎవరు లేరు మామ అనుకుంటే చెప్పుకుంటున్నా.
హ్మ్.
ఏ అట్లా ఎందుకు టెన్షన్ పడుతున్నావు మామ, మేము లేమా అని చెప్పేసి దగ్గర తీసుకున్నారు.
హ్మ్.
వాళ్ళతో కలిసి కూడా మస్తు ఏడ్చిన.
ఓకే.
వాళ్ళతో మాట్లాడుతుంటే నాకు ఇక ఏడుపు వస్తుంది, అంతగానం బాధ ఉన్నది.
హ్మ్.
సో వాళ్ళు వచ్చి ఒక వీడియో కొట్టి సెకండ్ డే అప్లోడ్ చేసిండ్రు. వాళ్ళు అప్లోడ్ చేసినాక నాకు ట్రాన్సాక్షన్ స్టార్ట్ అయినాయి.
హ్మ్.
ఒక 100 ట్రాన్సాక్షన్ దాకా వచ్చి ఆ స్కానర్ పనిచేయడం ఆగిపోయింది.
హ్మ్. ఆగిపోద్ది. యెస్. మీరు వేరే అకౌంట్ ఉండాలి దానికి కదా!
వేరే అకౌంట్ ఉండాలి.
హ్మ్.
ఆ ట్రాన్సాక్షన్ ఆగిపోయినాక ఇప్పటిదాకైతే ఎంత ఏడిచిందో దానికంటే ఇంకా డబల్ ఏడ్చిన నేను, ఇంకా బాధపడ్డా.
అబ్బా!
ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇది అయ్యింది, తర్వాత ఇదయింది, ఇట్లా ప్రయత్నించినా కానీ ఇట్లా అయ్యింది.
హ్మ్.
దీని ద్వారా అయినా మనం తీసుకుందామంటే ఆ సిచ్యువేషన్కి అది కూడా క్రాస్ అయ్యింది, మనకు రివర్స్ అయిపోయింది అది కూడా.
అదేలెండి.
అది రివర్స్ అయిపోయిన తర్వాత దీనికంటే డబల్ బాధపడ్డా, ఫుల్ ఏడ్చినా, ఏం చేయాలి ఇంకా అర్థం కాలే. మామ ఎట్లా ఎట్లా అంటే వాళ్ళు ఒక ఐడియా చెప్పిండ్రు, ఏం లేదు మామ, నువ్వు వచ్చిన వాళ్ళు అన్ని ఫెయిల్డ్ పేమెంట్స్కి ఒక నంబర్ కానీ స్కానర్ కానీ వేరేది పంపిస్తూ ఉండు.
హ్మ్.
వాళ్ళని అట్లా పంపించిన. చాలామంది అట్లా స్టార్ట్ చేసిండ్రు ఇంకా కొట్టడం.
ఓకే. హ్మ్.
సో, డబ్బులొస్తున్నాయి. డబ్బులు రావడం స్టార్ట్ అయ్యింది. దాని తర్వాత సెకండ్ డే వేరే ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి వాళ్ళని, వీళ్ళని సో, అక్కడి నుండి అడగడం స్టార్ట్ చేసిన.
హ్మ్.
స్టార్ట్ చేసి ఇన్‌ఫ్లుయెన్సర్‌ని అడిగిన సోషల్ వర్కర్స్ ఉంటారు కదా!
ఇన్‌ఫ్లుయెన్సర్స్‌ని. హ్మ్. ఓకే.
హైదరాబాద్‌లో ఉండే సోషల్ వర్కర్‌లు ఉన్నారు.
హ్మ్.
ఉన్నారు చాలామంది. అంటే పేర్లు అవసరం లేదు గానీ ఉన్నారు.
ఓకే. అదేలెండి.
వాళ్ళ దగ్గరికెళ్ళిన.
హ్మ్.
వెళ్ళినంక అన్న ఇట్లా ఇట్లా ప్రాబ్లమ్ అన్నా, నేను ఒక ఇన్‌ఫ్లుయెన్సర్‌నే,
హ్మ్.
నాకు ఇట్లా ఫాలోవర్స్ ఉన్నారన్న. ఇలాంటి సిట్యుయేషన్ వచ్చిందన్న అని చెప్పిన.
హ్మ్.
నీకు ఈ అడ్రెస్ ఎవరిచ్చారు అని అడుగుతున్నారు ఆళ్ళు.
అయ్యో! హెల్ప్ చేయకుండా.
హెల్ప్ చేయకుండా నీకు ఈ అడ్రెస్ ఎవరిచ్చిర్రు అని చెప్పి అడిగిండ్రు. వాళ్ళన్నా అడిగితే, అన్న మరి నేను ఇలాంటి సిట్యుయేషన్, నేను కూడా ఒక ఇన్‌ఫ్లుయెన్సర్‌ని, మీరు కూడా ఇదే ఫీల్డ్ కదన్నా అని చెప్పి అడిగితే, లేదు లేదు అట్లేం లేదు ఇప్పుడు కరెంట్ సిట్యుయేషన్.
హ్మ్.
అన్న కూడా ఇక్కడ లేడు, బయటికెళ్ళిండు అది ఇది అని చెప్పి అక్కడున్న ఆఫీస్‌లో ఉండే వాళ్ళు చెప్పిండ్రు.
హ్మ్. ఓకే.
వాళ్ళు చెప్పినాక ఇంకా అక్కడి నుండి బయలుదేరి ఇట్లనే ఒక 3, 4 ప్లేసెస్‌లో తిరిగిన.
హుహు. వాళ్ళందరూ ఇన్‌ఫ్లుయెన్సర్సేనా?
హైదరాబాద్. అంటే సోషల్ వర్కర్స్ ఉంటారు చూడండి.
అదేలెండి.
సో, వాళ్ళ దగ్గరికెళ్ళి అందరి దగ్గర అడిగిన.
హ్మ్.
ఎవరు హెల్ప్ చెయ్య అని చెప్పేసిండ్రు ఓపెన్‌గా.
ఓహ్!
ఏదైనా ఉంటే వీడియో చేద్దాం. వీడియోలో ఒక ఆయనని కలిసిన, ఆయన హెల్ప్ చేస్తా అన్నాడు.
హ్మ్.
కానీ నువ్వు ఏడవాలి.
హ్మ్.
వీడియోలో నువ్వు ఏడవాలి, నీ వైఫ్ ఏడవాలి. అది ఇది అంటే నాకెందుకో అది గలీజ్ అనిపించింది.
హ్మ్.
ఏదైనా ఉంటే ఎమోషనల్‌గా నాకు రావాలి గానీ అంత నేను యాక్టింగ్ అయితే నేను చేయలేను.
రావాలి గానీ నువ్వు అది పనిగా ఏడువు. హ్మ్.
అంత యాక్టింగ్ నాకు రాదు కూడా అని చెప్పేసిన. చెప్పేసి అక్కడ నుండి బయలుదేరి వచ్చేసిన డైరెక్ట్ ఇక్కడికి. ఇప్పుడు ఏదున్నా నాకు తెలిసిన వాళ్ళను, ఇక ఫ్రెండ్స్‌లను అందరినీ కాంటాక్ట్ అవ్వడం స్టార్ట్ చేసిన.
హ్మ్.
అందులో నాకు మంచిగా సపోర్ట్ ఇచ్చింది ఎస్ఆర్ టీమ్‌లో శ్రీప్రభ అని ఉంటాడు.
అవును.
ఆ అన్న.
హ్మ్.
ఇంకా నాగ్ పవర్ స్టార్ అని చెప్పేసి ఉంటాడు.
ఓకే.
నా ఫ్రెండ్, దగ్గర ఫ్రెండ్.
హ్మ్.
ఇంకా వాళ్ళ టీమ్‌లో చాలామంది ఉన్నారు.
ఓకే.
వాళ్ళు కాంటాక్ట్ అయ్యి, వాళ్ళు హెల్ప్ చేయడం కాకుండా వేరే ఇన్‌ఫ్లుయెన్సర్స్‌తోని కూడా హెల్ప్ చేపించిండ్రు మాకు.
హ్మ్. ఓకే.
హెల్ప్ చేపించిండ్రు. సో, వాళ్ళు అట్లా హెల్ప్ చేపించినాక ఎవరైతే చిన్న చిన్న క్రియేటర్స్ ఉంటారో వాళ్ళు ఎవరికి నేను ఎప్పుడు చెప్పలేదు ఇట్లా వీడియో చేయండి.
హ్మ్.
వాళ్ళని ఎప్పుడు నేను వాళ్ళ అకౌంట్స్ కూడా నేను చూడలేదు.
హ్మ్.
వాళ్ళందరూ ఆటోమేటిక్‌గా వీడియోస్ చేయడం స్టార్ట్ చేసిండ్రు.
ఓకే.
వాళ్ళందరికీ ఇది వేరే స్కానర్, ఈ స్కానర్ కాదు, ఈ స్కానర్ అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసిన.
హ్మ్. ఓకే.
సో, ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మన సిరి రావుల చారి అని చెప్పేసి, బంజారు పిల్ల అని చెప్పేసి, ఇంకా మోయిన్స్ లైఫ్ స్టైల్, ఇంకా అద్నాన్ ఫుడీ, ఎజాజ్ అజ్మల్, ఇట్లా ఇంకా చాలామంది వచ్చిండ్రు.
హ్మ్. హ్మ్. ఓకే.
కొందరి పేర్లు అయితే గుర్తులేవు.
హ్మ్.
డీజే కార్తిక్ స్మైలీ అన్న, ఇంకా మిస్టర్ అజయ్ అఫీషియల్ అని చెప్పేసి, ఇట్లా చాలామంది ఇన్‌ఫ్లుయెన్సర్లు వచ్చిండే మా దగ్గరికి.
హ్మ్. ఓకే.
సో, వీళ్ళందరూ వచ్చి అక్కడ నుండి నాకు వీడియోస్ చేయడం ఒకటి దాని తర్వాత ఒకడు డైలీ పర్ డేకి. అంటే ఆ రోజు మొత్తం ఎట్లా అంటే నేను ఒక ట్రెండ్‌లో అయిపోయినా.
హ్మ్.
వాట్సాప్ స్టేటస్‌లో కూడా నేను ఇట్లా ఆన్ చేసుకొని చూస్తా ఉంటే కంప్లీట్ నా స్టేటసే.
హ్మ్. ఓకే.
ప్రతి ఒక్కరు నా స్టేటస్ పెడుతున్నారు.
అయితే మనకు ఎవరైతే మన ఎనిమీస్ ఉంటారో, సో వాళ్ళు కూడా స్టేటస్ పెట్టిండ్రు అప్పుడు.
హ్మ్. ఓకే. హ్మ్.
అది చూసి నేను కూడా షాక్ అయిపోయాను. అరే వీళ్ళు పెట్టడం ఏంది? సో దాని తర్వాత స్టేటస్ పెట్టిండ్రు. మనీ కూడా కలెక్ట్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. అట్లా స్టార్ట్ అయ్యి 3-4 డేస్ ఏమో అయింది.
హ్మ్.
అంటే నాకు ఆ స్కానర్ పనిచేస్తే మాత్రం చాలా డబ్బులొచ్చేవి.
ఓకే.
నాకు అనుకున్న పేమెంట్ రీచ్ అయ్యేది.
హ్మ్. ఓకే.
ఇంకా నేను వేరే వాళ్ళకి ఎవరికి ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేదు. చెప్దాం, చేద్దాం అని చెప్పి. కానీ మనకు సిట్యుయేషన్‌కి రివర్స్ అయిందని చెప్పేసి వీళ్ళని తీసుకున్నా.
రివర్స్ అయిందది కరెక్ట్ టైమ్. హ్మ్.
ఒక పేరు మర్చిపోయినా.
ఓకే.
అజర్ అని చెప్పేసి వరంగల్ డైరీస్.
ఓకే.
చాలా పెద్ద ఛానల్ మన హైదరాబాద్‌కి మన డెక్కని హిందీ కామెడీ వీడియోస్ చేస్తారు.
హ్మ్. హ్మ్. అదేలే.
అన్న చాలా పెద్ద యూట్యూబర్.
హ్మ్.
చిన్నప్పటి నుంచి అన్నని చూసుకుంటూ పెరిగినాం మేము. ఆ అన్న దగ్గరకొచ్చి నాతోని మాట్లాడి, "నువ్వేం టెన్షన్ పడకు.
హ్మ్. ఓకే.
మేమున్నాం నీతోని.
హ్మ్.
నీకేదైనా అవసరం ఉన్నా, మీ ఇంట్లో వాళ్ళకి అవసరం ఉన్నా, నా ఇల్లు ఇక్కడ, నా అడ్రస్ ఇక్కడ అని చెప్పేసి, నీకేం అవసరం ఉన్నా నా దగ్గర రావచ్చు" అని చెప్పేసి కొన్ని ఖర్చులకిచ్చి, వీడియో చేసి, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కలెక్ట్ చేసి ఇచ్చిండు.
హ్మ్. ఓకే. నైస్ గదా! Very good.
అన్న వచ్చి చెప్పినాక ఎందుకో నాకు అంటే ఆల్మోస్ట్ అప్పటికి 20 డేస్ ఏమో అయిపోయినాయి దగ్గర దగ్గర.
ఓకే.
సో అన్నకు నేను ఏం చెప్పలేదు.
హ్మ్.
కంప్లీట్ స్టోరీ. జస్ట్ ఇక్కడ జరిగింది ఇది ఇది అన్న అని చెప్పిన.
హ్మ్.
చెప్తే అన్న ఏమంటుండంటే, చూడు సిద్దిక్, మనకు లైఫ్‌లో ups and downs అయితే కామన్.
కామన్.
నువ్వు ఇప్పుడు ఇక్కడ ఉండడానికి ఏదో రీజన్ అయ్యి ఉండొచ్చు. కరెంట్‌లీ నువ్వు ఈ హాస్పిటల్‌లో ఉండడానికి దేవుడు ఏదో అక్కడ ఏదో నువ్వు ఇంటికెళ్తావు.
హ్మ్. నేర్పిద్దామని చూస్తున్నా.
అక్కడ ఏదో పెద్దగా జరిగేది కావచ్చు. నీకు ఇక్కడ పెట్టి సేఫ్‌గా ఉంచిండు అని చెప్పేసి అలా చెప్పిండు.
హ్మ్. ఓకే. హ్మ్.
అలా చెప్తే అది కూడా నాకెందుకో ఆ దేవుడే చెప్పిస్తున్నాడు అన్నట్టు అనిపించింది.
ఓకే. హ్మ్.
సో అక్కడ ఇంకా ధైర్యం వచ్చింది నాకు. ధైర్యం వచ్చినాక
కొంచెం ధైర్యం పెంచారాయన. హ్మ్.
సో దాని తర్వాత అందరూ ప్రేయర్స్ చేస్తున్నారు.
హ్మ్.
నెల్లూరు నుండి ఒక అమ్మాయి ఫోన్ చేసింది నాకు.
ఓకే.
నఫీసా అని చెప్పేసి.
హ్మ్.
ఆ అమ్మాయి ఫోన్ చేసి నార్మల్‌గా ఏ హాస్పిటల్, ఎక్కడున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు.
హ్మ్.
అప్పటికి నేను అందరికి చెప్పి చెప్పి బెజార్ అయిపోయినా అసలు.
అలసిపోయున్నారు. హ్మ్.
ఆమె నాకు కాల్ చేసి అడుగుతాంది.
హ్మ్.
ఏ హాస్పిటల్, ఎక్కడ, ఏం ప్రాబ్లమ్, ఏదైనా ఉంటే చెప్పండి, అది నేను కూడా అపోలో రీచ్‌లో చేస్తా, ఇక్కడ కూడా రావచ్చు, అది ఇది అని చెప్తున్నది.
హ్మ్.
ఆ మాటలలోనే ఆమె ఏం చెప్పిందంటే, నేను మీ గురించి మాకు నమాజ్ అనేది 5 టైమ్స్ కాకుండా ఇంకా నైట్ టైంలో ఒకసారి చదువుతాం అన్నమాట.
ఓకే.
చాలా స్పెషల్ అయిన నమాజ్.
హుహు.
అంటే మన నిద్రని సాక్రిఫైస్ చేసి చదివే నమాజ్.
హుహు. ఓకే. హ్మ్.
అన్నా నేను మీ గురించి ఆ నమాజ్ చదువుతున్నా అని చెప్పింది.
హ్మ్.
ఆమె అట్లా చెప్పినాక ఇక నేను ఆపుకోలేకపోయినా.
అయ్యో!
అప్పటికి ఏడవడం స్టార్ట్ చేసిన. నాకు ఇక కళ్ళకి నీళ్ళు వచ్చినాయి.
హ్మ్.
Thank you రా, thank you so much అని చెప్తున్నాను ఆమెకి.
హ్మ్.
తర్వాత ఆమె ఏం చేసిందంటే వాళ్ళ మమ్మీకి ఇచ్చింది. అన్న మమ్మీ మాట్లాడుతుందంట అని చెప్పి. వాళ్ళ మమ్మీకి ఇచ్చినాక వాళ్ళ మమ్మీ నాతోని ఎట్లా మాట్లాడిందంటే, డైరెక్ట్ మాట్లాడడమే ఏడ్చుకుంటూ మాట్లాడింది.
హ్మ్. అయ్యో!
నీ బాబుకి ఏం కాదురా, నువ్వేం భయపడకు, నువ్వు అసలు కొంచెం కూడా టెన్షన్ తీసుకోకు, నేను కూడా తహజ్జుద్లో లేచి నమాజ్ చదువుతున్నా అని చెప్పేసి ఆమె మాట్లాడుతూ ఉంటే ఇక ఫుల్ ఏడ్చిన నేను ఆ రోజు ఆమెతో మాట్లాడుకుంటా.
హ్మ్. ఓకే. హ్మ్.
అమ్మా thank you so much అమ్మా అని. ఇట్లా చాలామంది ప్రేయర్స్ అట్లా కాకుండా ఇన్స్టాగ్రామ్లో, కామెంట్స్లో, మెసేజెస్లో, వాట్సాప్లో, ఆఖరికి ఫోన్పేలో కూడా నాకు డబ్బులు వేసి కింద మేము ప్రేయర్స్ చేస్తున్నాం, దేవుడు మీ కొడుకు మంచి చేయాలని చెప్పేసి 0% క్యాస్ట్ ఫీలింగ్తోని అందరూ, నేను వీడియోస్లో ఎట్లయితే క్యాస్ట్ ఫీలింగ్ చూపించానో అంతమంది అదే క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా ప్రతి ఒక్కరు నా గురించి ప్రే చేసిండ్రు.
చాలా మంది ప్రేయర్ చేశారు మీకోసం. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. నైస్.
అట్లా ప్రే చేస్తున్నారు. ఇక్కడ సర్జరీ అని చెప్తున్నారు, అమౌంట్ ఇంకా రెడీ అవుతూ ఉంది, మరి ఏం చేయాలని చెప్పేసి నేను అర్థం కావట్లేదు ఆ టైంకి.
హ్మ్. హ్మ్.
ఇంకా మనకు బల్క్ అమౌంట్ కావాలి, ఇంకా కావాలి, ఎందుకంటే స్కానర్స్ పనిచేస్తలేవు, వీటికే వేస్తున్నారు వాళ్ళు, నెంబర్స్కి వేసినా అదే సిచ్యువేషన్ కదా.
ఓకే. ఇంకా కావాలి. ఇంతమంది ఏస్తున్నా గూడా. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
సో నేను అనుకున్న పేమెంట్ అయితే రీచ్ అవ్వట్లేదు.
ఓకే.
సో అక్కడ నేనేం చేసిన అంటే మనకు ఇంకా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైనా కావాలని చెప్పేసి మన లోకల్లో ఉన్న హైదరాబాద్లో ఉండే తెలుగు కేటగిరీ ఇన్ఫ్లుయెన్సర్ని, పెద్ద యూట్యూబర్స్ని రీచ్ అయినా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో వాళ్ళని రీచ్ అయ్యి అన్న ఇలాంటి మనకు ఇలాంటి సిచ్యువేషన్ అన్న అని చెప్పి
హ్మ్.
ఎక్స్ప్లెయిన్ చేసిన. ఎక్స్ప్లెయిన్ చేసినాక ఒకళ్ళేమో నేను లేము ఇక్కడ అని చెప్పేసిండు, ఇంకొకరు అన్న నేను ఇట్లా అని చెప్పేసి మాట్లాడి ఒకసారి చెప్పేసినాక సెకండ్ టైం నేను కాల్ చేసి అన్న అంటే నా వాయిస్ విని కట్ చేసేసిండ్రు కొందరు పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్.
ఓహ్! హ్మ్. అయ్యో! పెద్ద పెద్ద ఇన్‌ఫ్లుయెన్సర్స్.
వాళ్ళు చేస్తే వాళ్ళు ఒక్క వీడియో చేస్తే నాకు కావాల్సిన పేమెంట్ అన్న ఆ పేమెంట్స్ అంతా అయిపోతుంది, నాకు కలెక్ట్ అయిపోతాయి పేమెంట్స్ అంతా, అసలు నా ప్రాబ్లమే తీరిపోతుంది.
ఓకే. హ్మ్.
అలాంటి సిచ్యువేషన్లో కూడా నాకు హెల్ప్ చేయలేదు
అబ్బా!
వాళ్ళు. హెల్ప్ చేయకుంటే ఇక నేను కూడా నా మైండ్లో అనుకున్నా, మనము ఏదైనా అయితే మనం ఒక ఇన్ కేస్ నేను ఫ్యూచర్లో ఆ లెవెల్కి వెళ్తే నేను వేరే వాళ్ళతో ఎలా రెస్పాండ్ కావాలి, వాళ్ళకి ఏది కావాలనేది వాళ్ళు నాకు ఇప్పుడే నేర్పించిండ్రు. ఇంకా
హ్మ్. అలాంటి టైంలో రెస్పాండ్ అయితే మీరు గుర్తుపెట్టుకుంటారు, జీవితం మొత్తం గుర్తుంటది మీకు.
రెస్పాండ్ అయితే 100% జీవితం మొత్తం ఇప్పుడు చేసిన వాళ్ళు నాకు జీవితంలో ఎప్పుడైనా వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్లో కానీ నాతోనయ్యే హెల్ప్ అయితే నేను 100% చేస్తాను వాళ్ళని.
హ్మ్. హ్మ్.
నా జీవితంలో నాతో ఎంత అవుతుందో అంతవరకు నేను 100% వాళ్ళని అయితే హెల్ప్ చేస్తాను.
మొత్తానికి సర్జరీ అయిందా తర్వాత?
సో అక్కడ ఏం జరిగిందంటే ఇలా చాలామంది ప్రేయర్ చేస్తున్నారు మసీద్లలో, గుడ్లల్లో, ఆఖరికి అయ్యగారులు కూడా నాకు ఫోన్ చేసి అది జాతకం చూస్తారు కదా, నేను ఎప్పుడు చెప్పలేదు వాళ్ళకి చూడండి అని చెప్పేసి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
వాళ్ళే జాతకం చూసినా మీ బాబుకి ఏం కాదు అని చెప్పేసి ఆయన ఫోన్ చేసి మాట్లాడి నీకు డబ్బులు కొట్టాలా అన్నాడు.
హ్మ్. హ్మ్.
కొట్టండి అన్నాడు. ఎంతైనా కొట్టచ్చా అన్నాడు. ఎంతైనా కొట్టచ్చు, 10 రూపాయలే కొడతా అన్నాడు.
ఓహ్!
ఓన్లీ 10 రూపీసే కొడతా, కానీ ఒక మాట చెప్తా అన్నాడు. 10 రూపీస్ కొట్టిండు. కొట్టినాక చెప్తున్నాడు మీ బాబుకి ఏం కాదు నేను చూసేసిన అంటాను.
హ్మ్.
అంటే వాళ్ళకు ఉంటుంది కదా, వాళ్ళు పూజలు అవి ఏదో ఉంటాయి కదా.
హ్మ్. యెస్. జాతకాలు చూసేసి చెప్పేసారు.
సో ఆయన అలా చూసి నీ బాబుకి ఏం కాదు అని చెప్పిండు.
హ్మ్.
చెప్తే నేను కూడా ఇంత సిచ్యువేషన్ వచ్చింది, సర్జరీ అన్న తర్వాత మనం
హ్మ్.
ఏదైనా అదా మనకు మిరాకిల్ జరగడానికి అని చెప్పేసి లైట్ తీసుకొని ఉన్నా.
హ్మ్.
చాలామంది ఇట్లనే ప్రేయర్స్ చేస్తూ ఉన్నారు. అట్లనే ఇంకో 2 or 3 days గడిచిపోయినాయి. కొంచెం కొంచెం పేమెంట్ కట్టేస్తున్నా.
హ్మ్.
ఆ టైంకి ఒక రోజు డాక్టర్ పిలిచి, కౌన్సిలింగ్కి పిలిచి, నేను నా వైఫ్ ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు, అందరూ ఒక రూమ్లో కూర్చొని ఉన్నాం.
హ్మ్.
డాక్టర్ గురించి వెయిట్ చేస్తున్నాం, ఏం చెప్తాడా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సో డాక్టర్ మా దగ్గరకు వచ్చిండు. ఆయన మా దగ్గరకు వచ్చి నవ్వుతున్నాడు. యాక్చువల్లీ నవ్వుతున్నారు.
నవ్వుతున్నాడా?
ఏమైంది అంటే మనకు నార్మల్గా నవ్వుతున్నారంటే ఏదో హ్యాపీయెస్ట్ ఏదో ఉంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాం.
హ్మ్. కొంచెం హ్యాపీ న్యూస్ ఏదో ఇస్తారు. హ్మ్.
నాకేందో అర్థం కావట్లేదు అసలు.
హ్మ్.
మీ బాబుకి హోల్ క్లోజ్ అయిపోయింది అన్నారు.
క్లోజ్ అయిపోయింది. సర్జరీ చేయకుండా.
క్లోజ్ అయిపోయింది సర్జరీ చేయకుండా.
ఓహ్!
అసలు ఇది ఎట్లా అంటే ఈ 3-4 డేస్ అక్కడనే మనకు సర్జరీ అన్నారు.
అక్కడ దాకొచ్చి ఆ!
ఇంత క్రిటికల్ సిచ్యువేషన్స్, వీడియోలు స్టార్ట్ చేసుకున్నా ఇదంతా జరిగింది. ఆయన ఏమంటున్నారంటే డైరెక్ట్ ఇప్పుడు క్లోజ్ అయిపోయింది, 3-4 డేస్ నా దగ్గర పెట్టి ఇంటికి పంపించేస్తా అన్నారు.
అలా ఎలా?
నేను అసలు పరేషాన్ అయిపోయినా, ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి.
ఆ! అదే కదా! అప్పటిదాకా ఖచ్చితంగా సర్జరీ చేయాలి.
ఖచ్చితంగా సర్జరీ ఇంకా చేసేయాలన్నారు అంతే, టైం కూడా లేదు, మేము ఇచ్చిన టైం కూడా అయిపోయింది, ఇక మీరు డబ్బులు కట్టేయండి సర్జరీ అన్నారు.
ఆ! ఆ!
ఆ హోల్ అనేది 6 mm నుండి కొంచెం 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 వచ్చి ఆ 1.5 1.5 1 వచ్చి అలా క్లోజ్ అయిపోయింది.
ఆ! వావ్!
అంటే ఇక నేను అసలు ఏం మాట్లాడాలో అర్థం కాలే నాకు.
నిజంగా దేవుడి దయే కదంతా.
నేను ఏడుస్తూ ఉన్నా ఇక, అసలు ఇది ఇంత పెద్ద మిరాకిల్ జరుగుతుందా అని చెప్పేసి.
ఆ!
దాని తర్వాత అక్కడ క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోయినాక కానీ అక్కడ మేమంతా హ్యాపీగా ఉన్నాం. కానీ డాక్టర్ ఇంకో విషయం ఏం చెప్పారంటే, బాబు చాలా సెన్సిటివ్, మీరు ఒక పువ్వుని చూసుకున్నట్టు చూసుకోవాలి, ఇంటికి తీసుకెళ్ళినా కానీ బయట వాళ్ళని ఎవరిని లోపలికి తీసుకురావద్దు, ఇన్ఫెక్షన్స్ వస్తాయి అది ఇది అని చెప్పేసి కొన్ని చెప్పిండ్రు.
ఓకే. ఓహ్! ఆహా!
ఇట్లా చెప్పినాక సరే సార్ అని చెప్పేసి అట్లనే మెయింటైన్ చేసుకుంటూ ఎవరిని రానియకుండా చూసుకుంటున్నాం కరెంట్లీ.
హ్మ్. ఓహ్!
సో ఫైనల్గా అయితే బాబు ఇంటికి వచ్చేసిండు సేఫ్గా.
సేఫ్‌గా.
నేను ఎక్కడా చెప్పలేదు ఏ ప్లాట్ఫామ్లో, డైరెక్ట్ మీ ఇంటర్వ్యూ ద్వారానే చెప్తున్నా ఇది కూడా.
హ్మ్. వావ్! అసలు సర్జరీ లేకుండా నిజంగా దేవుడి దయ అసలు ఎంతమంది ప్రేయర్ చేసుంటే.
సర్జరీ లేకుండా అసలు ఎంత అంటే ఇక నేను మాటల్లో చెప్పలేను. ప్రతి ఒక్క క్యాష్ చెప్తాను, నాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి thank you so much. ఇంకా నా గురించి ఎవరెవరైతే ప్రే చేసిండ్రో వాళ్ళందరికీ చేతులు ఎత్తి దండం పెట్టుడే ఇక. అలాంటి సిచ్యువేషన్ అందరికీ Thank you అంటే thank you so much.
నిజంగా.
ఎవరెవరైతే నా గురించి ప్రే చేసిర్రో, ఎవరెవరైతే నాకు రూపాయి రూపాయి కొట్టిన వాళ్ళు ఒక్కళ్ళు ఏం చేసిర్రు అంటే డైరెక్ట్ నాకు నా ఫోన్పేలో 11,000 రూపీస్ కొట్టిండ్రు.
ఓకే.
పెద్ద ట్రాన్సాక్షన్ అది.
ఆహా! 11,000 అన్నిటికంటే పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్.
11,000 అన్నిటికంటే. అంటే చాలామంది రూపాయి, 2 రూపీస్ అది కూడా కొట్టిన వాళ్ళు ఉన్నారు.
ఓకే. ఓకే.
ఒకళ్ళు 11,000 రూపీస్ కొట్టిండ్రు. ఆ 11,000 కొట్టినాక నేను మనకి ఏదైనా ప్రమోషన్యా ఏమైనా వచ్చినాయా అని చెప్పేసి నేను చూసుకుంటూ ఉన్నా.
హ్మ్. ఆ!
ఇక్కడ ఏ నంబర్ లేదు, ఏం లేదు.
ఓకే. ఆ!
చాలా ట్రై చేసిన అసలు ఎట్లా తీయాలి ఇది అని చెప్పేసి, అది రావట్లేదు.
ఓహ్!
వాళ్ళని అదే ఉంటుంది కదా, అదే ఫోన్పేలో నేను మళ్ళీ వాళ్ళకు మెసేజ్ చేసిన, అన్న మీ కాంటాక్ట్ ఇవ్వండి అని.
హ్మ్. ఓకే.
అందరు రెస్పాండ్ అవుతున్నారు, ఈయన ఒక్కడేమో రెస్పాండ్ అవుతలేడు. అసలు ఎవరో ఏందో తెలియదు. అట్లా చాలామంది దాని తర్వాత పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్ 5,000, 6,000, 7,000 అలా చాలామంది ట్రాన్సాక్షన్ చేసిండ్రు.
హ్మ్. ఓకే. హ్మ్. ఎంత ఎంత కలెక్ట్ చేశారు మొత్తానికట్లా?
దగ్గర దగ్గర 6.5 దాకా వచ్చినాయి.
6.5 వచ్చింది.
6.5 దాకా వచ్చినాయి.
పర్లేదు. హ్మ్.
ఈ సిచ్యువేషన్లోకి వెళ్ళి బయటపడే డబ్బులు అయితే నాకు వచ్చేసినాయి.
హ్మ్.
కానీ మళ్ళీ 4-5 డేస్ అంతా ఉన్నాయన్నమాట.
ఓకే. హ్మ్.
మళ్ళీ 4-5 డేస్ ఏవైతే ఉంటాయో అవన్నీ మళ్ళీ కలెక్ట్ అయినాయి.
ఓకే. ఆ ఖర్చులకి. హ్మ్.
అంటే ఈ 4-5 డేస్ ఉంటాయి కదా, అవన్నీ మళ్ళీ జమ అయినాయి.
హ్మ్. ఓకే.
ఈ 4-5 డేస్ నేను కలెక్ట్ చేసిన, పాతవి పెట్టేద్దామని చెప్పేసి, ఇవి కూడా యాడ్ అయినాయి.
ఆ! ఓకే. వాటితో పాటు ఇవి గూడా యాడ్ అయినాయి మళ్ళీ.
ఇవి యాడ్ అయినాయి. ఇవి యాడ్ అయినాక ఇప్పుడు సర్జరీ పేమెంట్ ఏదైతే ఉందో అది మనకు వెళ్ళిపోయింది కదా, సర్జరీ కాకుండా అయింది కాబట్టి ఈ పేమెంటే ఆ పేమెంట్ కలిపి ఇచ్చేసిన.
ఓకే. హ్మ్. అవును. ఇచ్చేసారు. ఓకే. సర్జరీ లేదు కాబట్టి అది ఆ 2.5 ఒకటి మిగిలిపోయింది.
సర్జరీ లేదు కాబట్టి మిగిలిపోయింది, ఇందులో కలిపేసి ఇచ్చేసిన.
ఇప్పుడు దీంట్లో కలిపేసి ఇచ్చారు. ఓకే. సరిపోయింది అక్కడితోటి.
సరిపోయింది అక్కడికి.
హ్మ్.
సో
కానీ ఇదంతా మీరు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు ఈ సిట్యుయేషన్.
ఇదంతా ఇక లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి వచ్చిన సిచ్యువేషన్స్ ఇవన్నీ.
హ్మ్. అదే ఎవరు మనకు తోడుంటారు మనకి టైమొచ్చినప్పుడు.
ఎవరు లేరు అవన్నీ అయితే కంప్లీట్ డీటెయిల్గా ఎవరు మనోడు ఎవరు బయటోడు అనేది అయితే క్లియర్ కట్గా అర్థమైపోయింది నాకు.
హ్మ్.
క్లియర్ కట్గా.
అబ్బా!
మా చుట్టాలు ఉన్నారు, పేర్లు వద్దు కానీ ఇక మా ఇంటి పక్కనే ఉంటారు అనుకోండి, వాళ్ళకు చాలాసార్లు నేను హెల్ప్ చేసిన.
అదేలే. హ్మ్. ఓకే.
చాలాసార్లు అంటే ప్రతి విషయంలో మా ఇంట్లో గొడవలైనా నేను పోయి వాళ్ళతో మాట్లాడేటోడిని.
హ్మ్.
ఎందుకంటే మన మనసు అలాంటిది కాదు.
ఓకే.
ఇలాంటివి నేను బయట చాలా చూస్తాం కాబట్టి మనసులో ఇలాంటివి పెట్టుకొని ఉండడం అలాంటివి ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అందుకని చెప్పేసి వాళ్ళతో మంచిగా ఫ్రెండ్లీగా ఉండడం కానీ, ఏదైనా ఉన్నా కానీ అరుచుకోవడం కానీ అట్లా చేస్తుండే.
హ్మ్. ఓకే.
ఒక్కరోజు కూడా నాకు కాల్ చేసి నీ బాబు ఎట్లున్నాడు అని అడగలే వాళ్ళు.
అడగలేదు. మనీ ఇవ్వడం పక్కన పెట్టండి.
అడగలేదు ఈ రోజు వరకు కూడా, ఒక్క రోజు కూడా.
అబ్బా!
అరే కనీసం నువ్వు అడిగినా ఓకే, అంటే నువ్వు నాకు దగ్గర ఉంది కాబట్టి నాకు గుర్తున్నది ఈరోజు నువ్వు అడుగుతావు అని చెప్పేసి.
అందుకే అనేది. హ్మ్. అదే గదా!
కానీ నువ్వు అడగలే.
హ్మ్.
నీ కళ్ళ ముంగటికి వెళ్ళి వెళ్తున్నా కానీ నువ్వు లైట్ తీసుకుంటున్నావు.
ముందు నుంచి కనిపించే మనిషిని ఎట్లుంది జస్ట్ అని అడిగితే ఏమైద్ది?
కళ్ళ ముందు నుంచి వెళ్ళి జస్ట్ ఎట్లుంది అని అడుగుతలేరు వాళ్ళు.
అబ్బా!
మరి ఎందుకో ఇంతగానో అర్థం కావట్లేదు నాకు.
అందుకే మనోళ్ళు మనోళ్ళు కాదు.
కాదు వాళ్ళు అది కరెక్ట్ అది యాక్చువల్లీ.
బయటోళ్ళు చాలా మంది మనోళ్ళు అవుతారని. హ్మ్. అబ్బా!
సో అలాంటి ఘోరమైన సిచ్యువేషన్స్ మనవి.
ఇప్పుడైతే మొత్తానికి గట్టెక్కేసారు.
మొత్తానికి అయితే గట్టెక్కేసిన.
దేవుడి దయ వల్ల.
ఇప్పుడు ఇంకా చూసుకోవాలి, చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ ఎప్పుడు ఎలా వచ్చేవి గ్యారంటీ లేదు.
ఓకే. తెలీదు. అవును. హ్మ్.
క్లైమేట్స్ కూడా చాలా మనకు క్లైమేట్ చేంజ్ అయితే ఆటోమేటిక్గా జ్వరం ఎక్కుతుంది, లేకుంటే సర్ది అవుతుంది, తలకాయ నొస్తుంది.
ఆ! ఓకే.
ఇప్పుడు ఇదైతే ఎక్కువ ఉంది.
ఇప్పుడు